కొండ మీద ప్రసంగం, మత్తయి సువార్తలో 5వ అధ్యాయంలో ఏదైతే ప్రసంగం రాయబడిందో కొండ మీద ప్రసంగం. ఈ కొండ మీద ప్రసంగం మనసు పెట్టి వింటే, మనసు పెట్టి వింటే మారణ హోమాలు జరగవు, ఏ దేశంలో యుద్ధాలు జరగవు, ఎక్కడ అశాంతి నెలకొనదు. అంత చక్కటి విషయాలు లార్డ్ జీసస్ క్రైస్ట్ ప్రబోధించారని సాక్షాత్తు మన జాతి పిత కితాబిచ్చారంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. నీ కుడి చెంప మీద కొట్టువాని వైపు ఎడమ చెంప కూడా తిప్పు అన్న మాట గాంధీ గారు ఓన్గా చెప్పింది కాదు, దానికి ఇన్స్పిరేషన్ ఇచ్చింది Lord Jesus Christ. That is Lord Jesus Christ. దానికి ఇన్స్పిరేషన్ యేసుక్రీస్తు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి, ఆయన ఎంతో మందిని ప్రభావితం చేశారు, ఆయన ఎంతో మందిని ఇన్స్పైర్ చేశారు. ఆయన వలన ఇన్స్పైర్ అయిన వాళ్ళే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో కాలేజీలు స్థాపించారు, ప్రపంచవ్యాప్తంగా ఎన్నో అనాథ శరణాలయాలు స్థాపించారు, ప్రపంచవ్యాప్తంగా ఎంతో మందికి చేయూతనిచ్చే విధంగా కష్టపడ్డారు, శ్రమపడ్డారు. దీని అంతటికీ మోటివేషన్ ఇచ్చింది, దీని అంతటికీ ఇన్స్పిరేషన్ ఇచ్చింది, దీని అంతటికీ బ్యాక్గ్రౌండ్గా ఉండి పాటుపడింది ఎవరు అంటే సాక్షాత్తు యేసుక్రీస్తు. అలాంటి ఆయన పట్టుకుని అమెరికాకు పరిమితం చేసేస్తే ఏమన్నా బాగుందా? అయినా నాకు తెలియక అడుగుతాను, ఒకవేళ యేసు ప్రభు అమెరికాలోనే, అమెరికా వాడే అనుకుందాం, కాసేపు అనుకుందామండి. అయితే ఏంటి, సూర్యుడికి దేశంతో పని ఉంటుందా? ఇప్పుడు మనకు పగలు, ఇప్పుడు మనకు రాత్రి, అమెరికాలో ఏంటి పగలు, మరలా అమెరికా వాళ్ళకి రాత్రి అయితే మనకి పగలు, అవునా? ఈ భూమి తిరుగుతూ ఉంది కాబట్టి, తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది కాబట్టి అటు వెళ్తే అక్కడ, ఇటు వెళ్తే ఇక్కడ, పగలు రాత్రి వేరువేరుగా మనకి టైమింగ్స్తో సహా వేరువేరుగా వస్తున్నాయి. ఇప్పుడు మనం యూనివర్సల్ అయిపోయాం. ఇప్పుడు బాబేలు గోపురం కట్టినప్పుడు ఒకటే భాష ఒకటే పలుకు అంటే దేవుడికి నచ్చక తారుమారు చేశారు. కానీ ఇప్పుడు ఒకటే భాష ఒకటే పలుకు ఇంచుమించుగా ఏమవుతుంది, ప్రపంచమంతా విస్తరిస్తోంది. ఒకటే భాష ఒకటే పలుకు అంటే మీరు అర్థం చేసుకోవాలి, ఇంగ్లీష్ లేని దేశం లేదు కదా. ఈవెన్ మన మొబైల్లో కూడా ఏం వాడుతున్నాం మనం? ఇంగ్లీష్ వాడుతున్నాం. ఎక్కడో అరాకొరా ఉంటారు తెలుగు వాడేవారు.